స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ చరిత్రాత్మక నిర్ణయం MLA డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల పట్టణం మోతెరోడ్డులోని పార్టీ కార్యాలయంలో శుక్రవారం మధ్యాహ్నం 1 గంటలకు విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు MLA డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్, విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపగా పార్టీ కార్యాలయంలో స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. అనంతరం MLA డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్ర కేబినెట్ ఆమోదం అనేది ఒక చరిత్రాత్మక నిర్ణయమని అన్నారు. 1 లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగాలతో కులగణన చేయడం జరిగిందని అన్నారు. కేంద్రం సైతం జనగణనలో కులగణన కూడా కలపడం రాష్ట్ర ప్రభుత్వం కష్టానికి నిబద్ధతకు దక్కిన గుర్తింపని అన్నారు. బీసీ రిజర్వేషన్ కులగణన అసెంబ్లీలో ప్రవేశపెట్టి 42% బీసీ రిజర్వేషన్ ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో ఆమోదం తెలపడం తనకు ఈ సువర్ణ అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని జగిత్యాల ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ఈ సమావేశంలో జగిత్యాల నియోజకవర్గ నాయకులు మోర హనుమాన్లు, గిరి నాగభూషణం, కోల శ్రీనివాస్, బాల ముకుందం, అడవాల లక్ష్మణ్, రవీందర్రావు, గిన్నె రాజిరెడ్డి, కాట్పల్లి గంగారెడ్డి, రాజేందర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, క్యాదాసు నాగయ్య, చెట్పల్లి సుధాకర్, అంకన్ సతీష్, శేఖర్ గౌడ్, ముస్కు నారాయణ రెడ్డి, గంగారాజం, కూసరి అనిల్, వీరబత్తిని శ్రీనివాస్, రవీందర్ రెడ్డి, గుడిసెల గంగాధర్, రౌతు గంగాధర్, రామ్మోహన్ రావు, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా కార్గిల్ ఇంకా సుధాకర్ అన్న, మీరు పాత సీనియర్ లీడర్ అడుగుతారు అన్న, మీకు అర్జున్ నీకు ఫోటో కోసం ఇట్లా పెట్టు, షుగర్ ఉంది, ఫోటో కోసం అది పట్టుకో పట్టుకో రివ్యూ అదే ఒకరు తినిపించుకోండి. ఇక పెద్దది పట్టు, పెద్దది పట్టు ఫోటో. Thank you. Photo అలా తీసినప్పుడు చేయడం పెట్టి చేయడం చేయడం పెట్టి తీసారు, వట్టిగా తీసినట్టు.
Thank you అన్న. మైక్ లేకపోతే కదా. పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయాలు ఎన్నో తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అగ్రవర్ణానికి చెందిన వారైనా కానీ వెనుకబడిన తరగతుల వారికి, దళితులకు, గిరిజనులకు న్యాయపరంగా అధికారం వచ్చే విధంగా చూడాలనే తపనతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులను బాధ్యతలు అప్పగించి కులగణన చేయడం అనేది ఒక చారిత్రాత్మక ఘట్టంగా నేను భావిస్తూ ఉన్నా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ స్థాయిగా కుల, ఆర్థిక, విద్య అంటే అన్ని రంగాలలో ఏ విధంగా ఉన్నారనే దాని మీద చాలా డీటెయిల్డ్ సర్వే చేసింది. దాంట్లో భాగంగా కులగణన కూడా చేయడం జరిగింది. భారతదేశంలో ఎక్కడ కూడా చేయకుండా ఉండడం వలన తెలంగాణ రాష్ట్రంలో చేసే దానికి రేపటి నాడు దేశవ్యాప్తంగా కూడా ఈ విషయంలో ఒత్తిడి వస్తుంది అని చెప్పి భావించిన కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు దిగివచ్చి రేపటి నాటి జనగణనలో కులగణనను కూడా యాడ్ చేసిన విషయం పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అదేవిధంగా ఎప్పటి నుంచో ఉద్యమిస్తున్న ఎస్సీ వర్గీకరణను కూడా చాలా చట్టబద్ధంగా కమిషన్ వేసి సుప్రీంకోర్టులో నిర్ణయానికి అనుగుణంగా వర్గీకరణ కూడా చేసి ఈ రెండు బిల్లులను కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేయడం జరిగింది. అలాంటి సందర్భంలో ఇలాంటి చారిత్రాత్మకమైన బిల్లులు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంలో అక్కడ ఉండి ఇటు 42% బీసీలకు రిజర్వేషన్ల విషయం కావచ్చు, ఎస్సీ వర్గీకరణ విషయంలో కావచ్చు, నాకు కూడా భాగస్వామ్యం కల్పించిన జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేను ఇంతకుముందు చెప్పినాను, వాస్తవానికి ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. భారతదేశంలో ఒక్క తమిళనాడులోనే అప్పుడు ఆ ప్రభుత్వ కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మరి రాజ్యాంగ సవరణ చేసి 62% పైన రిజర్వేషన్ కల్పించింది. గతంలో చాలామంది మాట్లాడారు, మాటలకే పరిమితమైంది తప్ప చేతలకు కాలేదు. ఈనాడు చేతి గుర్తుతోటి గెలిచే కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు కాదు చేతలు ఉంటాయని చెప్పి ఈ బీసీ బిల్లును ప్రవేశపెట్టి మళ్ళీ నిన్న క్యాబినెట్లో ఆర్డినెన్స్ అయినా తీసుకొస్తాం, రాజ్యాంగం మళ్ళీ సవరణ చేస్తాం. 2018లో ఏదైతే పంచాయతీరాజ్ చట్టం కావచ్చు, మున్సిపల్ చట్టం కావచ్చు, వచ్చిన వాటి అన్నిటి కూడా సవరణ చేస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు, హర్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత గంగాపుత్రులకు చెరువులపైన సంపూర్ణ అధికారాన్ని ఇచ్చి సొసైటీలు చేసింది. గౌడనలు ఉంటే సొసైటీలు చేసి చెట్లు ఎవరి పంట పొలాలలో ఉన్నా, ఏ గట్టు పైన ఉన్నా, ఏ ఇంటి దగ్గర ఉన్నా కానీ ఆ గౌడనలకు హక్కులు కల్పించారు. రజకులు ఉంటే అప్పుడే దోబిఘాట్లు ఏర్పాటు చేసి అన్ని విధాలుగా రజకులకు సహకరించారు. విశ్వబ్రాహ్మణులు ఉంటే వారు దువ్వడ మిషన్లు కానీ అట్లాంటివి ఉంటే కమర్షియల్ కింద ఎలక్ట్రిసిటీ కేటగిరీ 2లు ఉన్నదాన్ని కుటీర పరిశ్రమ కింద మార్చి కేటగిరీ 4గా తీసుకొచ్చారు. యాదవులకు అప్పుడే మండల స్థాయిలో గొర్రెలు ఇవ్వడం అవన్నీ కూడా చూసినాం. అంటే ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం తీసుకురావడమే కాదు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఒకవైపు అభివృద్ధి, అన్నం దొరకని కాలం నాడు ఈరోజు అన్నదాతలుగా పిలువబడే రైతులకు, వ్యవసాయ భూములు ఉన్నవారికి నీరు అందే విధంగా అక్కడి నుండి పెడితే ఇక్కడ బాక్రానంగల్ నుంచి పెడితే ఎస్ఆర్ఎస్పి, నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టులు కట్టారు. పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు చేశారు. మన కరీంనగర్లో కూడా ఇవాళ శాతవాహన విశ్వవిద్యాలయం కావచ్చు, కాకతీయ విద్యాలయం కావచ్చు, నల్గొండలో కావచ్చు, నిజామాబాద్లో కావచ్చు, ఇవన్నీ కూడా బాసర్లో ఐఐటీలు కావచ్చు, ఇలాంటి ఎన్నో ఉన్నత విద్యాలయాలు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి. జగిత్యాల విషయానికి వస్తేనైతే అప్పుడే ఇది కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీగా, కాడా ఆఫీస్గా జగిత్యాల ధరూర్ క్యాంప్ మన ఉత్తర తెలంగాణకు ఎస్ఆర్ఎస్పికి గుండెకాయలాగా వ్యవహరించింది. ఈ 4-5 జిల్లాలకు సంబంధించిన మంత్రులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రతి వారు వచ్చి మన జగిత్యాలలోనే సమావేశమైన సందర్భాలు మనం చూసినాం. కాడా ఆడిటోరియం అనేది ఇప్పటికీ మనకు కనబడుతుంది. మరి ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎన్నో కార్యక్రమాలు జరిగిన విషయాన్ని గుర్తు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏదైతే రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల కంటే ముందు చెప్పినారో దాంట్లో భాగంగా కులగణనను మొట్టమొదలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించి మరి నిన్న మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి స్థానిక సంస్థలలోనే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి గొప్ప నిర్ణయాన్ని మళ్ళీ తీసుకోవడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, మీ సమక్షంలో ఇక్కడున్న నాయకుల సమక్షంలో గతంలో ఎన్నికల సమయంలో కూడా నేను జగిత్యాల పట్టణ మున్సిపల్ ఎలక్షన్కు సన్నద్ధమవుతున్న సందర్భంలో అప్పుడే చెప్పింటి, రిజర్వేషన్లు ఎన్నెన్నో ఉండని అత్యధిక శాతం టికెట్లు నేను అప్పుడున్న పార్టీలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు 70% వరకు ఇస్తానని చెప్పి అప్పుడే చెప్పినా అన్నమాట ప్రకారం ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈనాడు కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆశయాలకు అనుగుణంగా మరి ఏదైతే చట్టం తెచ్చిండ్రో తప్పకుండా ఈ చట్టం న్యాయస్థానాల్లో నిలుస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మొన్న అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, పార్టీ పరంగానైతే మేము కట్టుబడి ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పరంగా అని చెప్పి ఈరోజు జగిత్యాల నియోజకవర్గ ప్రజల పక్షాన కావచ్చు, నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ ఏదైతే గతంలో తమిళనాడుకు వెసులుబాటు ఇచ్చిండ్రో రాజ్యాంగబద్ధంగా, అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ప్రజలకు కూడా అవకాశం కల్పించాలి. రేపటి నాడు ప్రజాప్రతినిధులుగా బీసీలు 42% హక్కుగా సాధించుకునే విషయంగా నన్ను సహకరించాలని చెప్పి నేను అటు భారతీయ జనతా పార్టీ నాయకులను కోరుతూ, మరీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉపసంఘం సభ్యులు ఏదైతే ఈ కమిటీలు వేసి చాలా చట్టబద్ధంగా నిర్ణయం తీసుకున్నారో ఉపసంఘ సంఘంలో ఉన్న మంత్రివర్యులకు కావచ్చు, క్యాబినెట్ మంత్రివర్యులకు, వారితో పాటుగా ఈ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంలో జగిత్యాల నుంచి నన్ను గెలిపించి పంపించిన జగిత్యాల ప్రజలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంలో చాలా సంతోషకరమైన సందర్భం. పేదవాళ్ళు, బీద బడుగు బలహీన వర్గాలు, అణగారిన కులాల వారికి ఇంత మంచి రిజర్వేషన్ రావడం సందర్భంలో మరి కొంత స్వీట్లు పంచుకునే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన సందర్భంలో వచ్చిన పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్ననే ఎన్నికైన కార్యవర్గానికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇది కొంత డిఫరెంట్ సబ్జెక్టు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వేదిక పైన ఒక ఇద్దరు కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ మాట్లాడితే రాజకీయాలు మాట్లాడొద్దని చెప్పి నేను కొంతవరకు టచ్ చేసి వదిలేసిన. మంచి జరిగితే ఒకరిది అక్కడైతే కేసీఆర్ గారు కట్టించారట, సంజయాన్ని చేసిండ్రట. మరి ప్రెస్ క్లబ్ ఎన్నడూ చూసి నేను విమర్శించదలుచుకోలే రాజకీయాలు అంటే కేసీఆర్ గారి నాకు అవకాశాన్ని ఇచ్చిన మాట నేను పదే పదే వందల సార్లు చెప్పిన. కవితమ్మ గారు ప్రోత్సాహంతో బీఆర్ఎస్లో పోయినా వందల సార్లు చెప్పిన. ఇక రోజు అదే చెప్పాలంటే కూడా కాదు. కానీ అట్ the same time ఇక్కడ ఏదో జీరో అన్నట్టు చూడడం, నేనేదో చేయనట్టు అది అందరికి కూడా తెలుసు. సో కావాల్సుకొని నన్ను తక్కువ చేయాలనే ఆలోచన. రెండవది, కోరుట్ల కాడ ఏదో బాగా ఇండ్లు ఇచ్చినట్టు మాట్లాడింది. కోరుట్ల కాడ పేదలకు ఎన్ని ఇండ్లు ఇచ్చారో ఒక్కసారి ఇక్కడనే ఉన్నారు మన సీనియర్ రిపోర్టర్, కోరుట్ల మెట్పల్లి ఎన్ని ఇచ్చారో తెలవాలి. కొంతమంది విలేకరులకు ఇచ్చిన మాట వాస్తవం. దానికి కూడా కాంట్రాక్టర్కు ఏ రకంగా చేసిండ్రో ఇక నేను విమర్శించదలుచుకోలేదు. కానీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా, ఇది ఆఫ్ the record కానీ ఆన్ the record కానీ, ఇవాళ పేద ప్రజలకు ఇస్తూ అక్కడ ఇవాళ జగిత్యాల పట్టణానికి చెందిన పేద ప్రజలు అర్హులు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. నేను ఇక్కడ పేరు చెప్పలేదు కానీ మనమే ఉన్నాం కాబట్టి చెప్తా ఉన్నా. జహీర్ భాయ్ చెప్పిండు నాకు ఇల్లు లేదు ఏం లేదు, నేను ఏదో క్యాంపులు ఉంటున్నా, దీనికో తీసేస్తా అంటున్నంటే మరి నువ్వు ఎందుకు అప్లై చేసుకోలేదంటే దీనికోసం అన్నారు. మరి అంత గొప్పగా ఎమ్మెల్యే చెప్పింది ఏంది? గదే జాగా గదే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కదా, అది నేను ఇవ్వడానికి ఎప్పుడో సిద్ధంగా, నేనంటే నా ఇంటికెళ్ళి కాదు ప్రభుత్వ పరంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. గతంలో చెప్పినా ఈనాడు కూడా కట్టుబడను. లేదా మీ మీ గ్రామాలలో స్థలం ఉంటే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి కొంత అటు ఇటు వెసులుబాటు చేశానని అధికారులతో మాట్లాడి 5 లక్షలు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం.
దళిత బంధు నా చేతిలో అప్పుడు అవకాశం ఉండే, ముగ్గురు నలుగురు దళితులు పాత్రికేయ మిత్రులు అంటే నా దృష్టికి రాగానే తక్కువని ఇచ్చేసాం. నేనేం అడిగించుకోలే, బతులు అడిగించుకోలే, ధర్నా చేయించుకోలే. కాబట్టి ఏదైతే ప్రజల సమస్యల పట్ల పాత్రికేయ మిత్రులు నిరంతరం ఏ రకంగా అయితే మీరు స్పందిస్తూ ఉన్నారో, చేస్తూ ఉన్నారో, మేము చేసే కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకుపోయే వలన ఇలా మాకంటూ ఒక గుర్తింపు వచ్చింది. నేను నిన్ననే ఒక మాట చెప్పిన, రాజకీయాలు అనేది ఎప్పుడు కూడా వచ్చే ఎలక్షన్ కోసం చేయొద్దు, ముందు తరం కోసం చేయాలి. ఇది ఒక ముఖ్య నాయకుడి దగ్గర ఈ క్యాప్షన్ చూసిన, ఇదేదో మళ్ళీ అబ్బో బాగా చెప్పిండు అని అనుకోవచ్చు, నేను చూసి నేర్చుకున్నదే చెప్తున్నా. మరి ఏదైనా కానీ ఒక చిన్నపిల్లవాడు నడిచేటప్పుడు నడక ఇంకోళ్ళు నడిచేదాన్ని చూసి నేర్చుకుంటాడు, మాటలు ఇంకో దాన్ని చూసి నేర్చుకుంటారు. నేను స్వయాన అంత పెద్ద గొప్పలు కాకుండా కొందరు పెద్దలు ఏదైతే చెప్తారో అది ఆచరించే ప్రయత్నం చేస్తున్న భాగంగా ఎస్ రేపటి నాడు మీ సహకారం ఉంటేనే ముందటి తరానికి కూడా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టలే, ఎంత గుండె తరుక్కుపోయింది. జగిత్యాలలో వెళ్ళిన చెత్త దాన్ని బయో ఇంజనీరింగ్ చేసి దాన్ని డిగ్రేడబిలిటీ చేద్దానికి 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, మాకు అట్లనే 5 కోట్ల రూపాయలు ఖర్చు అని. అందుకే నాకు నిన్న విపరీతమైన నడుము నొప్పి అని ట్యాబ్లెట్లు వేసుకొని కూర్చోబెట్టి ఆ మొత్తం మంది వార్డ్ ఆఫీసర్లకు నేనే స్వీటు, మున్సిపల్ పైసలు కాదు, నేనే సమోసా తెప్పించి, నేనే మంచినీళ్ళ bottle, drinking water, mineral water తెప్పించి కూర్చొని 4-5 గంటలు కూడా మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంలో ఇది ఇవాళ పత్రికా మిత్రులు అసలు సబ్జెక్ట్ మాత్రం రిజర్వేషన్ కవర్ చేయండి. అతి ముఖ్యమైన విషయం చెప్తా ఉన్నా, లెక్కలేసి మరి అకౌంటెంట్ ద్వారా తీసుకున్నా. రాష్ట్రంలో అత్యధిక నిధులు 141 మున్సిపాలిటీలో మనం తీసుకొచ్చినాం. అవి ప్రాపర్గా వినియోగం కావాలనేదే ఒక ఉద్దేశం. దానిపైన నిన్న మీటింగ్ పెట్టింటిమి. కానీ చెత్త విషయంలో నేను ఎప్పుడు చెప్పినా కానీ, అదేవిధంగా టౌన్ ప్లాన్ విషయంలో ఎప్పుడు చెప్పినా కానీ, దయచేసి మీ పాత్రికేయ మిత్రులు దానికి ప్రాధాన్యత ఇవ్వండి. రేపటి ఎలక్షన్ గురించి నాకు అవసరం లేదు, అవసరం లేదంటే ఉంటుంది, మా వాళ్ళందరినీ గెలిపించుకోవాలని ఉంటుంది. కానీ ప్రతి ఎలక్షన్ కాదు, ముందు తరం ఇప్పుడు 15-30 ఫీట్లని 15 ఫీట్లు ఇడిచిపెట్టి నాకు అమ్మిండు, అవతల వాళ్ళు కూడా 15 ఫీట్లు ఇడిచిపెట్టి లేఅవుట్ చేస్తే వెనుక వాళ్ళ దాకా పోతుంది. నా వరకు ముందట ఉన్నది కావచ్చు, లేదా ఇంకొకరికి ఉన్నది కావచ్చు. ముందు తరం గురించి కూడా మనం ఆలోచన చేయాలి. ఆ ఆలోచన చేయకపోతే మనం అన్ని విధాల పర్యావరణం కావచ్చు, ప్రతి దాంట్లో అవుతుంది. నేను చెప్తా ఉండ్రి, నీళ్ళు కలుతున్నాయి దీంట్లో అంటే ఆఫీసర్లు చెప్తున్నారు, మోరి కింద పైప్ లైన్, నల్ల పైప్ లైన్ అని.
మోరి కింద నల్ల పైప్ లైన్ అది ఎంతవరకు కరెక్ట్ అంటే పాత అంటే దాని మీద పైప్ లైన్ కట్టి కట్టి కావాలని బట్టి నల్ల కావాలంటారు, మోరి కట్టాలంటే జాగనే లేదా అడేసారు. కాబట్టి లేఅవుట్ల విషయంలో మీ పాత్రికేయ మిత్రులు ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర కాంప్రమైజ్ కావద్దు. మీరు ఎక్కడైనా కానీ అక్కడ మాత్రం కావద్దు. రోడ్డు పెద్దగా పెట్టకపోతే నిలదీయాలి, లేకపోతే అదవుతుంది, మోరి కింద నల్ల పైపు అవుతుంది. మీరు కలుషితమైన నీళ్ళు వస్తుందని రాస్తారు, కానీ ఎందుకు వస్తుంది అనేది ఒక చర్చ. అక్కడ మనం బ్రేక్ కావాలి. మరి ఇప్పుడు అవి కాలేదనుకోండి, ఇప్పుడు ఇన్ని కోట్ల నిధులు ఇచ్చాడు ముఖ్యమంత్రి గారు, రాష్ట్రంలో హైయెస్ట్ నిధులు ఇచ్చాడు. అందరు మాట్లాడుకున్నట్టు కాదు, ఎందుకు పోయినామంటే అందుకే పోయినాం, హైయెస్ట్ నిధులు ఇచ్చాడు. ఇచ్చిన సందర్భంలో ఇప్పటికైనా అవన్నీ జరగాలని చెప్పి నిన్న చాలాసేపు మాట్లాడడం జరిగింది. వాటన్నిటి మీద కూడా మళ్ళీ మాట్లాడదాం. కానీ చెత్త విషయంలో మాట్లాడుకుంటే గుండె దొరకపోయింది. అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళా అదే కథ ఉన్నది. అది ప్రభుత్వ పరంగా వచ్చినాయి. సో ప్లాస్టిక్ విషయంలో అన్నింటిలో మీటింగ్ పెట్టని చెప్పి ఒకసారి జస్ట్ అంతా చిట్చాట్ 3-4 విషయాలు చెప్తున్నా. మెయిన్ పాయింట్ మాత్రం దయచేసి మీరందరూ కూడా బీసీ బిల్లు విషయంలో గొప్ప నిర్ణయం, సామాజిక న్యాయం జరగాలని చెప్పి వారు ఏదైతే ఆశించి 1,00,000 మందితోటి ఎన్యూమరేషన్ చేసి జనాభా ప్రతిపాదికన ఇంత మొత్తం పెద్ద ఎత్తున బీసీ వర్గాలు ఉన్నాయి, వారికి న్యాయం జరగాలని చెప్పి రాజ్యాంగబద్ధంగా కూడా రేపు రాజ్యాధికారం వచ్చే విధంగా కూడా ముందుకెళ్లే విధంగా ఉండాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. శుభాకాంక్షలు. శుభాకాంక్షలు. ఎలాంటి లొల్లి లేకుండా పూర్తి చేసినందుకు ఎలక్షన్ అధికారిగా మా అనిల్కి సభ్యత్వం ఉందా? అప్లికేషన్ రా అక్రిడేషన్ లేదు కదా, సభ్యత్వం కూడా లేదా?
ఏ ఉన్నది ఉన్నది.
మల్లికార్జున ఉంది కదా వెయిటింగ్.
అసోసియేటెడ్ సభ్యులు
అనుబంధ సభ్యులు.
పైసలు కట్టలే, పైసలు లేవట 300 ఇవ్వలే.